చాకలి నరసింహుల మీద జరిగిన దాడి, నరసింహుల పైన జరిగిన హత్యా ప్రయత్నం నిన్నటి నుంచి మీరందరూ మీడియా సోదరులందరూ కూడా గమనించడం జరిగింది. నిన్న సాక్షి ఛానల్లో మధ్యాహ్నం నుంచి కూడా స్క్రోలింగ్ రావడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేయడం కూడా జరిగింది. అయితే ఎన్నడూ లేనిది గత ఎనిమిది నెలలుగా ఎక్కడ కూడా హత్యలు, హత్యాయత్నాలు అనేటివి లేవు. దాడులు జరిగినాయి. ఒక ముప్పై నలభై దాడులు కౌంటింగ్ జరుగుతున్నటువంటి కౌంటింగ్లో టీడీపీ అప్పర్ హ్యాండ్లో ఉందనే సమాచారం బయటకు వచ్చినప్పటి నుంచి కౌంటింగ్ రోజు పూర్తయ్యేటప్పటికి ముప్పై దాడులు జరిగినాయి. దాని తర్వాత ఇప్పటి వరకు మరొక నలభై యాభై దాడులు జరిగినాయి. అంటే రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల మీద అనేక దాడులు జరిగినాయి. ఓర్పుగా ఉన్నాం, ఎక్కడా కూడా కౌంటర్ అటాక్ మేము చేయాలని ప్రయత్నం చేయలే, సంయమనం పాటించమని కోరుతూ వచ్చినాం. ప్రజలు చంద్రబాబు ఇచ్చిన అబద్ధపు హామీలను నమ్మి మోసపోయినారా? చంద్రబాబు ప్రజల్ని మోసం చేశాడా? లేదా ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యాన్ని మోసం చేసిందా అనేది తేలాల్సి ఉంది. ఈరోజు తేలుతా ఉండేది ఏమంటే చంద్రబాబు నాయుడు ప్రజల్ని అబద్ధాలు చెప్పి మోసం చేసినాడని తేలిపోయింది. ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ప్రజలు బుద్ధుంటే పరిటాల సునీత ఓటేయకూడదు, చంద్రబాబు నాయుడు ఓటేయకూడదు అని తీర్మానించుకున్న సందర్భంలో పైనున్న హంద్రీనీవా కాలువ కాంక్రీట్ లైనింగ్ చేస్తూ వెయ్యి కోట్ల రూపాయలు టెండర్లు పిలిపించుకొని దాదాపుగా వంద కోట్ల రూపాయల కమిషన్ల కోసం హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా ఐదు లక్షల ఎకరాలు హంద్రీనీవా కాలువ దిగువనున్నటువంటి ఐదు లక్షల ఎకరాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయేటువంటి పరిస్థితి తీసుకొని వస్తున్నారు. కమిషన్ల కక్కుర్తి కోసం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు పరిటాల సునీతతో సహా. మరి ఈ సందర్భంగా గత నెల రోజులుగా ప్రజల్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అనేక మీడియా సమావేశాలు ఏర్పాటు చేసినాం. హంద్రీనీవా కాలువ కాంక్రీట్ లైనింగు జరపడం అనేది అశాస్త్రీయము. ఈ కాలువ దిగువ ఆరు లక్షల ఎకరాలకు ఆయకట్టును ఇచ్చేటువంటి కాలువ ఇది. దానికి సంబంధించి పిల్ల కాలువల నిర్మాణం పూర్తయినాక చివరికంటే ఆయకట్టుకు నీళ్లు పోయే క్రమంలో మాత్రమే కాలువ లైనింగ్ చేయాలనేసి పేర్కొనడం జరిగింది. అట్టి కానిచో హంద్రీనీవా కాలువ చెరువులకు మాత్రమే నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కింద భూగర్భ జలాలు పెరుగుతాయి, కాలువలో నుంచి కిందికి భూమిలోకి నీళ్లు ఇంకిపోతే దిగిపోతే సగం నీళ్లు భూగర్భ జలాలుగా మారి దిగువన ఒక ఇరవై కిలోమీటర్ల బోర్లలో నీరు పెరిగి రైతులు వ్యవసాయం చేసుకునేటువంటి అవకాశం కలిగింది. మరి అటువంటి అవకాశాన్ని దెబ్బతీసే విధంగా కాసుల కక్కుర్తి కోసం తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం హంద్రీనీవా కాలువ లైనింగ్, కాంక్రీట్ బేస్ కింద కాలువ కింద అడుగున సైడ్లలో కాలువ లైనింగ్ చేస్తే, కాంక్రీట్ లైనింగ్ చేస్తే నీళ్ళు ఇంకో రైతులు ఎండిపోతారు, పరిటాల వాళ్ళు బలుచుకుంటారు, నూరు కోట్ల కమిషన్ వస్తారు. అయితే దీనిపైన ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ఉద్యమించాలా, కాలువ లైనింగ్ పనులు అడ్డుకోవాలనేసి ఒక షెడ్యూల్ నిర్ణయించడం జరిగింది. మొన్న ఒక మూడు రోజుల కింద మా స్వగృహంలో జరిగినటువంటి సమావేశంలో దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది ముఖ్య నాయకులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసుకుని పన్నెండవ తేదీన తూంచెర్లలో ఒక సభ నిర్వహించాలా, హంద్రీనీవా కాలువ దిగువనున్న గ్రామము తూంచెర్లలో సభ నిర్వహించాలా, కనగానపల్లి మండలంలోని రైతాంగాన్ని యావత్తు తూంచెర్లకు తరలించాలా, ప్రజలకు అర్థమయ్యేటట్లు చెప్పాలా. సామాన్య రైతుకి ప్రతి ఒక్కరికి తెలుసు పైన పోయే కాలువ ఉంది కాబట్టి కిందకి నీళ్ళు ఇంకుతున్నాయి, బోర్లలో నీళ్ళు వస్తున్నాయి, ఆ కా కాలువలో లైనింగ్ చేస్తే మేము మా బతుకులు తెల్లారుతాయనేది రైతులకు తెలుసు. ప్రజల్లో చర్చ స్టార్ట్ అయింది, పరిటాల వాళ్ళ మీద వ్యతిరేకత మొదలైంది. నిజమే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతాండేది, దీన్ని అందరూ కూడా మనము మద్దతు ఇవ్వాలనేసి ఒక నిర్ణయం జరిగినాక తుంచెర్లలో సభ జరుగుతుందనే క్రమంలో ఈ సభను అడ్డుకోవాలని హంద్రీనీవా కాలువ లైనింగ్కు వ్యతిరేకంగా హంద్రీనీవా పరిరక్షణ పోరాట సమితి ఆధ్వర్యంలో జరగబోయే ఈ సభను అడ్డుకోవాలనేసి తూంచెర్ల పంచాయతీకి సంబంధించి ఒక ముఖ్య నాయకుడు సాకల్ నరసింహుల పైన తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్నప్ప, శ్రీరాములు మరి ఒక నలుగురు, ఒక ఆరు మంది కలిసి దాడి చేసినారు. గొడవలతో నరికినారు, గొడవలతో నరికినారు. దానికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. పోలీసులకు సమాచారం పోయింది, మనకు మీడియా మిత్రులకు సమాచారం పోయింది. నిన్న మధ్యాహ్నం నుంచి టీవీలో స్క్రోలింగ్ వస్తూ ఉంది, వైసీపీ కార్యకర్త పైన దాడి. దాన్ని మేము ఖండిస్తూ కూడా స్టేట్మెంట్ ఇచ్చినాం. ఈరోజు పరిస్థితి గమనిస్తే నిన్న ఏ ఏబిఎన్ ఛానల్లో కానీ, ఈటీవీలో కానీ, ఎన్టీవీ కానీ, టీవీ నైన్లో కానీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చెన్నప్ప మీద కూడా దాడి జరిగింది అని ఎక్కడ రాలే, వచ్చింది ఎక్కడైనా సమాజానికి ఏమైనా తెలిసినా?
చెన్నప్ప అనే అతని మీద దాడే జరగలేదు. నిన్న ఏ ఛానల్లో కూడా చెన్నప్ప పైన దాడి జరిగిందని రాలేదు. సడన్గా ఈరోజు పొద్దున చెన్నప్ప మీద కూడా దాడి జరిగింది, కౌంటర్ కేసు కట్టినామంటే నరసింహుల నరికినోని పైన కూడా దాడి జరిగి కౌంటర్ అటాక్ జరిగింది, వాడు కూడా కేసు ఇచ్చినాడు. అతనికి తలకు రక్తగాయమైంది. ధర్మారం గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు సర్టిఫై చేసినారు, ఆరు కుట్లు పడినాయి అనేసి కౌంటర్ కేసు కట్టినామనేసి అత అర్ధరాత్రి బాధితులను తీసుకొని పోయి స్టేషన్లో పెట్టుకున్నారు. అర్ధరాత్రి బాధితుల్ని నిన్న నరసింహులతో పాటు ఆనంద్ రెడ్డి ఉండే, ఆనంద్ రెడ్డి అక్కడ వీళ్ళు వీళ్ళు తిప్పలాడిచ్చినారు. ఆనంద్ రెడ్డిని పరారైనాడు. ఇప్పుడు ఆనంద్ రెడ్డిని అర్ధరాత్రి తీసుకొని పోయి స్టేషన్లో పెట్టుకున్నారు, కేసు కట్టి రిమాండ్ పంపిస్తున్నారు. మరి నిజంగా ఇది దాడి జరగలేదు సార్, ఇది ఫ్యాబ్రికేటెడ్ అని డిఎస్పీ గారితో మాట్లాడినా, ఎస్పీ గారితో మాట్లాడినా, మేడం ఇది కరెక్ట్ కాదు, ఇది దాడి జరిగింది మా పార్టీ వాని మీద, మా పార్టీ వాడిని హాస్పిటల్ అడ్మిట్ చేసినారు, ఎక్కడ కూడా ఎవిడెన్స్ లేదు వాని మీద ఆడ దాడి జరిగినట్టు, టీడీపీ సంబంధించిన చెన్నప్ప అనే వాడి మీద దాడి జరిగినట్లు ఎవిడెన్స్ లేదు ఎక్కడ అంటే ఒక ఫోటో పెట్టినారు. చెన్నప్పకు రక్తం పడుతా ఉన్నటువంటి ఫోటో పెట్టినారు, తలకాయలోంచి రక్తం కారుతుంది, కట్టు కట్టినారు. మళ్ళీ నిన్నంతా ఎందుకు రాలే, ఎన్టీవీలో ఎందుకు రాలే, టీవీ నైన్లో ఎందుకు రాలే, ఈటీవీలో ఎందుకు రాలే, ఏబీఎన్లో ఎందుకు రాలే? నిన్న దాడి జరగలేదు కాబట్టి. ఆసుపత్రిలో డాక్టర్ల చేత వాళ్ళకు నాకు తెలిసి ఆ సర్జికల్ బ్లేడ్తో ఏదో గోకి రక్తం వచ్చేటట్లు చేసి కుట్లు కట్టినారని నేను భావిస్తానా. నిజంగా జరిగింది ఇదే. దీనికి ఎవిడెన్స్ కూడా మేము ప్రొడ్యూస్ చేయబోతున్నాం. దీనికి ఎవిడెన్స్ ఏంటంటే ఆడ దాడి జరిగేటప్పుడు వీడియో తీసినారు, దాడి జరిగేటప్పుడు వీడియో తీసినారు. ఆ దాడి జరిగేటప్పుడు వీడియో తీస్తే ఈ ట్రాక్టర్ కాడ ఈ ట్రాక్టర్ అనుకొని నిలబడిందే, కాళ్ళు రక్తం పడుతుంది, చాకలి నరసింహులు నలి నరికినారు, రక్తం కనపడుతుంది. ఇప్పుడు ఈ పక్క చూస్తే ఇదిగో ఆ ఆ తెల్ల పంచి అతను నడుచుకుంటూ పోతున్నాడు, అతనే చెన్నప్ప. అతనికి
లుంగీ ఆయన శ్రీరామ్ శ్రీరామ్
ఈ పక్క నుండి అతను లుంగీ కట్టుకున్న అతను శ్రీరాములు, కొడివేలు పట్టుకున్న అతను ఈ లుంగీలో కొడివేలు పట్టుకున్నాడు శ్రీరాములు.
శ్రీరామ్.
ఇది నడుచుకుంటూ పోతున్నాడు చెన్నప్ప. ఆ సంఘటనా స్థలంలో దాడి జరిగింది. ఆ వీడియోలో చెన్నప్పకి ఎటువంటి గాయము లేదు. ఇంకా దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్లు ఫోటోలు కూడా పెడతాం. వాళ్ళు కొడివేలు పట్టుకున్నవాడు శ్రీరాములు, నడుచుకుంటూ పోయేవాడు చెన్నప్ప. మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నరికి వాళ్ళకి ఎవరికి ఆడ గాయాలు ఏం కాలే, కేసు అయితేనే తిడతాండారు చూడు. కేసు అయ్యింది అయితేనే పరారైపోయి పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో డాక్టర్తో ఆ బ్లేడ్తో కట్ చేయించుకొని, సర్జికల్ బ్లేడ్తో కట్ చేయించుకొని కుట్లు వేయించుకొని ఇప్పుడు ఇది ఎవిడెన్స్ అని కేసు కడుతున్నారు. మరి ఆడ సంఘటన జరిగినప్పుడు ఆ చెన్నప్పకి ఎటువంటి రక్తగాయం కాలేదే, మళ్ళీ ఏం చెప్తున్నారు దీనికి? ఏం సమాధానం చెప్తారు? కాలువలో దోపిడీ చేయాలని తలపెట్టిన పరిటాల సునీత కుటుంబానికి ఇప్పటికే యాభై కోట్ల అడ్వాన్స్ దొరికింది, అడ్వాన్స్ డబ్బులు వచ్చినాయి. ఈ కాలువ నిర్మాణం అడ్డుకుంటామని మేము రైతులందరినీ కూడా చైతన్యపరిచేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కాలువ నిర్మాణం అడ్డుకుంటే వాళ్ళకి రావాల్సినటువంటి వంద కోట్ల కమిషన్ పోతుందనే ఉద్దేశంతో భయభ్రాంతులకు గురి చేయాలనేసి, ఆ ఈ సభలు జరగకూడదనేసి ఈ దాడి చేయించి మళ్ళీ ప్రతి దాడి జరిగిందనేసి దాడి వెనకల పరిటాల శ్రీరామ్ ఉన్నాడు, ఈ దాడి వెనకల పరిటాల సునీత ఉంది, దాడి వెనకల పరిటాల శ్రీరామ్ ఉన్నాడు. మళ్ళీ ఇతన్ని హాస్పిటల్ అడ్మిట్ చేయించి ఆ డాక్టర్ కూడా సమాధానం చెప్పాలి. గవర్నమెంట్ డాక్టర్, ధర్మవరం హాస్పిటల్లో గవర్నమెంట్ డాక్టర్ ఒక తప్పుడు రిపోర్ట్ ఇచ్చినందుకు హత్యాయత్నం కేసులో నిందితునికి సర్జికల్ బ్లేడ్తో కట్ చేసి కుట్లేసి ఒక తప్పుడు సాక్ష్యాన్ని ఫ్యాబ్రికేట్ చేసినందుకు ఆ డాక్టర్ సమాధానం చెప్పాలా? మరి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఆ డాక్టర్ రిపోర్ట్ ఇస్తానే కేసు కట్టిన ఎస్ఐ, పోలీస్ డిపార్ట్మెంటు వీళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఆ డాక్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేసి దాడి చేసిన నిందితుల నిందితులకు రక్షణ కల్పించేదానికి మళ్ళీ వాళ్ళతో కౌంటర్ కేసు కట్టించేటువంటి పరిస్థితి అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసిన పరిటాల సునీత సమాధానం చెప్పాలా? దీని వెనుక ఉన్నటువంటి ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ప్రభుత్వం చేస్తున్న దోపిడీ ప్రభుత్వం చేస్తున్న దోపిడీకి అండగా పరిటాల సునీత, పోలీసులు, డాక్టర్లు ప్రభుత్వం చేస్తున్న దోపిడీని ప్రశ్నిస్తానేందుకు మా వైసీపీ కార్యకర్తలపై దాడులా? ఇంత క్లియర్ ఎవిడెన్స్ మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఈరోజు మీడియా మాట్లాడాలా, వామపక్షాలు మాట్లాడాలా? మీరు దాడి చేసి భయభ్రాంతులు సృష్టించి మళ్ళీ ప్రతి దాడి జరిగిందనేసి ఒక అబద్ధపు కేసు సృష్టించి దానికి ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్ సృష్టించి ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, మేము పర్మిషన్ లేలేము, మీరు సభలు జరపడానికి వీల్లేదని ప్రజల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం కాదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానా, డీజీపీ గారిని ప్రశ్నిస్తానా. డీజీపీ గారు, ఇక్కడ ఏం జరుగుతుందో మీరు గమనించండి. మీరు అనుమతించకపోతే అనుమతించకపోతే మేము హైకోర్టుకు పోవచ్చు, కోర్టు ద్వారా అనుమతి తెచ్చుకోవచ్చు. కానీ ఇదేంది ఇది? హంద్రీనీవా కాంక్రీట్ లైనింగ్ వల్ల కింద ఐదు లక్షల ఎకరాల రైతులు, దిగువ గ్రామాల రైతులు నష్టపోతారనేసి ఉద్యమం చేస్తా అంటే ఆ ఉద్యమాన్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా దాడి చేసి మా కార్యకర్తల మీద దాడి చేసి మళ్ళీ మా కార్యకర్తల మీదే కౌంటర్ కేసు పెట్టి ఒక తప్పుడు కేసు సృష్టి సృష్టించి దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా ఇందాక మీ ముందర ఎగ్జిబిట్ చేసినాం. సో కాబట్టి పరిటాల సునీత పైన చర్య తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్న పరిటాల సునీత మీద చర్య తీసుకోవాలా? దాడికి ప్రేరేపించిన పరిటాల శ్రీరామ్ మీద కేసు కట్టాలా?
మూడు మూడు సంవత్సరాల కింద జరిగిన ఎంపీటీసీ ఎలక్షన్లో ఓడిపోయినాడు చెన్నప్ప. మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలే, అంతకుముందు రెండు సంవత్సరాల పైన రెండున్నర సంవత్సరం నుంచి మళ్ళీ ఎప్పుడు దాడి చేయకూడదు. వాళ్ళ ఊర్లో హంద్రీనీవా రైతుల సభ జరుపుతామంటేనే దాడి జరిగిందంటే దీని వెనకలు ఎవరు? హంద్రీనీవా కాంక్రీట్ లైనింగ్ లబ్ధిదారులు ఎవరు? పరిటాల కుటుంబం వంద కోట్ల కమిషన్ల కోసం కక్కుర్తిపడి దిగువన దాదాపుగా నూరు గ్రామాల రైతులను నష్టపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్న పరిటాల కుటుంబం లబ్ధిదారు లబ్ధిదారులు ఈ కాంట్రాక్ట్ వల్ల వాళ్లకు చేతికి వచ్చిన డబ్బులు ఎక్కడ పోగొట్టుకోవాల్సి వస్తుందనేసి మా పార్టీ కార్యకర్త నరసింహుల పైన దాడి చేసినారు. మళ్ళీ కౌంటర్ కేసు కూడా మళ్ళీ తప్పుడు కేసు కట్టించినారు. తప్పుడు కేసుకి ఎవిడెన్స్ చూపించాము. దాడి చేస్తున్న క్రమంలో జరిగినటువంటి ఒక వీడియో రికార్డింగ్ మీకు చూపించాము. అతనికి ఎటువంటి గాయము లేదు. కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం, గత ఎనిమిది నెలలుగా మీరు యథేచ్ఛగా ఇసుక నమ్ముకున్నారు. పెన్నా నది గర్భంలో మొత్తం ఇసుక అమ్మేసుకున్నారు. పేరూరు డ్యాంకు నీళ్లు వచ్చినా దిగువకు నీళ్లు ఇంకే పరిస్థితి లేకుండా చేసినారు. పేరూరు డ్యాంకు నీళ్లు ఇవ్వడం లేదని ప్రశ్నిస్తా అంటే, పేరూరు డ్యాంకు నీళ్లు ఎందుకు రిలీజ్ చేయలేదని ప్రశ్నిస్తా అంటే నిన్న పేరూరు డ్యాం గేట్లు ఇప్పదీస్తున్నారు. మళ్ళీ ఎనిమిది నెలలు గాడిద పళ్ళు దోముతున్నారా, నిద్రపోతున్నారా, లేదా మీరు దోపిడీ చేసిన సొమ్మును ఎంచుకునే క్రమంలో బిజీగా ఉన్నారా? మరి మట్టి అమ్ముకున్నారు. ఆలమూరులో ఆలమూరు కొండ మొత్తం కూడా గుండు కొట్టినారు. ఒక ట్రాక్టర్ మట్టి పోనీల పైన ఐదేళ్ళ ఆలమూరు గుట్టలో, పక్కన కామారుపల్లిలో ఏడు వేలు ఇండ్లు కట్టాలా, కామారుపల్లికి మట్టి కావాలని ఎవరిని కూడా రానీలే. మరి ఈరోజు మీరు ఆ మట్టి దోపిడీ చేసుకుంటున్నారు. అనంతపురం పట్టణం చుట్టూ ఉన్నటువంటి క్వారీల నుంచి మట్టి దోపిడీ చేసుకుంటున్నారు, ఇసుక అమ్ముకుంటున్నారు, కంకర మిషన్ల దగ్గర దోపిడీ చేస్తున్నారు, వసూలు చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు, కాంట్రాక్టర్ల దగ్గర వసూలు చేస్తున్నారు, భూములు లాక్కుంటున్నారు, భూములు లాక్కుంటున్నారు. మీ కూలీ కేసులకు సంబంధించిన సాక్ష్యాలను బెదిరిస్తున్నారు, సాక్షుల్ని బెదిరిస్తున్నారు. టమాటా మండీలో కేజీకి రూపాయి వసూలు చేస్తున్నారు రైతుల నుంచి. కక్కలపల్లి టమోటా మండీ నుంచి సంవత్సరానికి కోటి రూపాయలు పంచాయతీకి ఆదాయం వస్తుంటే ఈరోజు సంవత్సరానికి పది కోట్లు శ్రీరామ్కి ఆదాయం పోతుంది. పంచాయతీకి ఆదాయం జీరో. ఆ రోజు రెండు వందల యాభై రూపాయలు ట్రాక్టర్ వసూలు చేస్తా అంటే సుంకము ఈరోజు రెండు వేల ఐదు నూరులు వసూలు చేస్తా అంటే పరిటాల ట్యాక్స్, అది పంచాయతీ ట్యాక్స్ కాదు, పరిటాల ట్యాక్స్ రెండు వేల ఐదు నూరులు ట్రాక్టర్కి వసూలు చేస్తున్నారు. బ్రాందీ షాపులో గోవా నుంచి మద్యం తీసుకొచ్చి అమ్ముతున్నారు, కర్ణాటక నుంచి మద్యం తీసుకొచ్చి అమ్మినారు యథేచ్ఛగా. బెల్ట్ షాపులో ఒక రాప్తాడు నియోజకవర్గంలోనే దాదాపుగా వెయ్యి బెల్ట్ షాపు. మీరు రాగానే రెండు వేల మందికి ఉద్యోగాలు పీకినారు రాప్తాడు నియోజకవర్గంలో. పదహారు వందల మంది వాలంటీర్లు, రెండు వందల మంది యానిమేటర్లు, ఒక నూరు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు, ఒక నాలుగైదు వందల మంది డీలర్లు, దాదాపుగా రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు పీకినారు. ఒక రౌడీ రాజ్యము చలాయిస్తున్నారు. మిమ్మల్ని ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద దాడి చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిగ్గుండాలా.
సిగ్గుండాల మీరు? మీరు వేసుకున్న కాకి సొక్కాకు విలువ ఉందా? మీరు వేసుకున్న కాకి సొక్కాకు విలువ ఉందా అని అడుగుతున్నా పోలీస్ డిపార్ట్మెంట్ని. ఎక్కడైనా అన్యాయం జరిగిన వాళ్ళ వాళ్ళ పక్కన మీరు నిలబడుతున్నారా? బాధితుల పక్షాన్ని నిలబడుతున్నారా పోలీస్ డిపార్ట్మెంట్? పైనుంచి ప్రెషర్స్, రామగిరి, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి, ఇటికెలపల్లి, ఆత్మకూరు, రాప్తాడు, ఏ స్టేషను ఏది కూడా మినాయింపు లేదు, ఏది కూడా మినాయింపు లేదు. చట్టము అధికార పార్టీ చుట్టమైతే ప్రజలు తిరగబడతారు. ఈ కాకి సొక్కాలు ఈ కాకి సొక్కాలు రేపొద్దున మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఈ కాకి చొక్కాలు వేసుకున్నటువంటి అధికారులకు చెప్తాన్నా, ఆత్మగౌరవంతో పనిచేయండి, ఆ కాకీకి విలువ ఉండేలా పనిచేయండి. పోలీసులు అంటే ప్రజా రక్షకులని ప్రజలు భావిస్తూ ఉన్నారు, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోండి. అంతేగాని మీరు పరిటాల కాంపౌండ్ యొక్క గుమస్తాలు కాదు, పరిటాల కాంపౌండ్ యొక్క వాచ్మెన్లు కాదు మీరు పోలీసులు అంటే. మీకు తెలుసు ఆ దాడి చేయించిన దాని వెనకాల ధైర్యం పరిటాల శ్రీరామన్. మళ్ళీ ఇది అక్రమ కేసు అనేది కూడా పోలీసులకు తెలుసు. మరి పట్టపొగులే స్ప్రింక్లర్లు ఎత్తకపోతా అన్నారు, పట్టపొగులే బోర్లు కట్ చేసి బోర్బావుల్లోకి వేస్తా ఉన్నారు, పట్టపోగులే దొంగతనాలు చేస్తున్నారు. జగనన్న కాలనీ లేఅవుట్లో పట్టపోగులే దొంగతనాలు చేస్తున్నారు, కోట్ల రూపాయల వస్తువులు. ప్రశ్నించిన వాళ్ళపైన దాడులు చేస్తున్నారు. మళ్ళీ ఇంత రౌడీ రాజ్యం జరుగుతూ ఉండి మీరు ఉద్యోగాలు చేస్తా దాన్ని ప్రశ్నించకపోవడం, అరికట్టే ప్రయత్నం చేయకపోవడం ఎంతవరకు కరెక్ట్ అంటా ఉన్నా. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం, డీజీపీని డిమాండ్ చేస్తున్నాం, సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ జరగాల. ఇది అక్రమ కేసు, చెన్నప్ప ఏదైతే ఇచ్చినాడో ఆ కంప్లైంట్ రిజెక్ట్ చేయాలి, అది అక్రమ కేసు. ఆ అక్రమ కేసుకు సహకరించినటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలా. ఆ ఈ అక్రమ కేసును మొత్తము వెనక నుండి నడిపించినటువంటి, అక్రమ కేసు రిజిస్టర్ చేసే ఈ కార్యక్రమాన్ని వెనక నుండి నడిపించినటువంటి పరిటాల సునీత మీద చర్యలు తీసుకోవాలా. ఈ దాడి వెనక నుండి పర్యవేక్షణ చేసి minute to minute minute to minute పలానా దగ్గర ఉన్నారు, పలానా దగ్గర ఉన్నారు, పోండి, కొట్టండి, ఆ పక్కనున్న ఆనంద్ రెడ్డిని ముట్టద్దండి. ఆనంద్ రెడ్డి కార్బాంబ్ కేసులో జీవిత ఖైదు చేసి వచ్చినాడు. ఆనంద్ రెడ్డిని మీరు ఏమన్నా అటాక్ చేస్తే అది స్టేట్ వైడ్ న్యూస్ అవుతుంది, అతన్ని ముట్టద్దండి, ఇతన్ని మాత్రం కొట్టండి అని చెప్తూ పక్క నుండి మీ ఈ ప్రోత్సహించి నడిపిందంతా పరిటాల శ్రీరామ్, అతని మీద కేసు కట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.